చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ బొమ్మని ధ్వంసం చేశారు కదా, దాని మీద మీ నిర్ణయం ఏంటి?
చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ బొమ్మ ఒక జిల్లాలోనే కాదమ్మా, రాష్ట్రంలో దేశంలో అంబేద్కర్ గారికి అవమానాలు గత రాజ్యాంగం రాసి 75 సంవత్సరాలు ఆయన మహనీయుడికి పార్టీ స్వార్థ ప్రయోజనాల కోసమే తప్ప ఏ పార్టీలు కూడా నిజమైన అంబేద్కర్ గారి ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే, నిజమైన ఆయన అంబేద్కర్ గారి భావజాలాలు ఉన్నవాళ్ళు ఏ రాజకీయ పార్టీలైనా ఆయన రాజ్యాంగం అమలు సక్రమంగా నడిపిన రోజే ఈ దేశానికి దిశ దశ అని చెప్పిన బాటలో నడుస్తారు. వీళ్ళు పార్టీ ఓట్ బ్యాంక్ కోసం తప్ప నిజమైన అంబేద్కర్ గారికి నివాళులు అర్పించేవాళ్ళు కానీ అంబేద్కర్ గారిని గౌరవించే నాయకులు కానీ ఏ రాజకీయ పార్టీ కూడా లేదు. దానిలో భాగంగానే ఇప్పుడు నిజంగా ఈ అంబేద్కర్ని బొమ్మని కాల్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బహిరంగ ఉరిదీయాలని ఈ సందర్భం తెలియజేస్తూ, దీని వెనకాల రాజకీయ కుట్ర వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం తప్ప ఈ కపట వేషధారులందరినీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అన్ని రాజకీయాలు టీడీపీ కాదు, వైసీపీ కాదు, బీజేపీ అన్ని పార్టీలు కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు తప్ప నిజమైన అంబేద్కర్కి నివాళులు అర్పించే వాళ్ళు ఎవరు లేరని నేను doctor BR Ambedkar youth organisation రాష్ట్ర అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాను.
దళితులు ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, మరి
జగన్మోహన్ ఒక ముద్దుబిడ్డ కాదు, చంద్రబాబు ముద్దుబిడ్డ కాదు, విభజించి పరిపాలించనే ఇద్దరు కూడా, అదేవిధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా విభజించి పరిపాలించడం తప్ప నిజమైన ఎస్సీ ఎస్టీ బీసీ ప్రయోజనాల కోసం వాళ్ళు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల్ని సక్రమంగా అమలు చేస్తే చాలు. వీళ్ళు దోసుకున్న వేల కోట్లు లక్ష కోట్లు ప్రజలకు పంచితే అప్పుడే నిజమైన రాజ్యాంగాన్ని గౌరవించినట్టు రాజ్యాంగ ఫలాలు ప్రజలందరికీ అందినయని మేము విశ్వసిస్తాం, గౌరవిస్తాం.
నెక్స్ట్ వచ్చే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారంటారా?
రాజకీయ ఏ పార్టీ వచ్చింది అనేది ప్రజలే నిర్ణయిస్తారు. జగన్ వస్తాడా, చంద్రబాబు వస్తాడా, మోడీ వస్తాడా, ఎవరు వస్తాడో ప్రజలు నిర్ణయిస్తే టైము చాలా దగ్గర ఉంది.